Hello everyone, welcome back to Hanvitha vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ మేము కూకట్పల్లిలో తాజ్మహల్ ఎగ్జిబిషన్ జరుగుతుందన్నమాట. సో అక్కడికి వెళ్ళినాము. ఇక్కడ ఏంటంటే టికెట్ అనమాట, per head hundred rupees. Below three years చిల్డ్రన్కి ఏం లేదనమాట టికెట్. ఇక్కడ చూడండి ఎంత బాగా రెడీ చేశారో. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఈ ఎలిఫెంట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. లోపల ఇంకా చాలా పెద్ద స్పేస్ ఉంది. దీని బ్యాక్ సైడ్ తాజ్మహల్ సెటప్ని రెడీ చేశారు.
ఇవి పోతలేదు. మీరు అందరు ఓరే, అప్పుడు తీస్తా ఫోటో.
ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్తే తాజ్మహల్ సెటప్ కనిపిస్తుంది అనమాట. మేము త్రీ ఓ క్లాక్ అట్లా వెళ్ళినాం అనమాట. సో లైటింగ్స్ ఏమీ లేవు. సో వెళ్ళేటప్పుడు ఇది అనమాట వ్యూ, మార్నింగ్ వ్యూ. ఆగ్రా వెళ్ళి చూడలేని వాళ్ళు ఇక్కడ కూకట్పల్లికి వెళ్ళి చూడండి, అట్లీస్ట్ అది చూసినామన్న ఫీలింగ్ అన్న వస్తుంది అనమాట. అట్లనే మేము పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి వెళ్ళినాము. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఈ మొత్తం మ్యూజికే ఉందన్నమాట ఎంట్రన్స్లోనే. మా కన్నయ్య చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాడు. ఇంకా ఇప్పుడు ఈ తాజ్మహల్ సెటప్ని మళ్ళీ క్రాస్ చేసుకుంటూ బ్యాక్ సైడ్ వెళ్ళాలన్నమాట. అక్కడ ఎగ్జిబిషన్ ఉంది. ఇక్కడ ఇంకా బర్డ్స్ తోటి డెకరేషన్ అనమాట. చాలా బర్డ్స్ లైటింగ్స్ తోటి పెట్టినారు. ఇక్కడ మా కన్నయ్య Hanvi అయితే చాలా బాగా ఎంజాయ్ చేసినారనమాట. చాలా types of birds, colours, lightings, music ఉండేసరికి పిల్లలు చాలా అట్రాక్టివ్గా ఫీల్ అవుతున్నారు అన్నమాట.
ఏంటిది మా Hanvi, ఏంటిది? ఏంటి చెప్పు, బాగుందా? దిగు మా, దిగు నువ్వు మమ్మీ, దిగు దిగు, ఆడుకోపో, ఎల్లు ఎల్లు, డాడీ చూపిస్తుండే, ఎల్లు. పీకాక్ పీకాక్ మా, నీకు ఆ ఫ్యానే నచ్చిందమ్మా. What is it beta? పీకాకా? ఏం చేస్తుంది పీకాక్? ఏంటిది కన్నయ్య? ఏ ఏమంటుంది పీకాక్?
మమ్మీ ఏం చేస్తున్నావే? భయమవుతుందా అన్నయ్యకు? అయ్యో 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 అయ్యో. బాగుందా బేటా? బాగుందా? నచ్చిందా? నచ్చిందా? లే నిల్చో.
పెంగ్విన్, ప్యారెట్, ఆస్ట్రిచ్, ఎలిఫెంట్స్ అన్నీ చాలా బాగా లైటింగ్స్ తోటి డెకరేట్ చేసినారు. అవన్నీ ఇంక ఇట్లా ఊగుతుంటే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. మా కన్నయ్య చూడండి ఇలా చేస్తున్నాడు.
పోదాం దా. రావా రావా? ఏంటిది అది? రామా? బర్డ్ ఆస్ట్రిచ్. కొడతావా కొడతావా? దా వెళ్దాం రా, వెళ్దాం రా. వెళ్ళిండు డాడీ, వెళ్ళిండు కన్నయ్య వెళ్ళిండు. అగో పట్టు పట్టుకో. ఏమంటుంది రా అది? నువ్వు కూడా అంటావా? ఈమె కూడా అంటదంట. పొడ్డాడు అంటాడు. ఏమంటుంది మా Hanvi? ప్యారెట్ ప్యారెటా? వెళ్దాం. వీడు చూడండి క్రొకోడైల్ దగ్గర. ఇంకదా మమ్మీ అక్కడికి వెళ్దాం దా అన్నయ్య దగ్గరికి. ఇట్రా, ఇగో ఇగో వెళ్ళు అన్నయ్య దగ్గర. డాడీకి చెప్పు, పట్టుకుంటావా బావా? పట్టుకుంటున్నావు కదనే. ఏమైంది మా? కన్నయ్యకి అందుతలేదు. కొట్టొద్దు మా. ఎందుకు కొడుతున్నావురా? ఎందుకు కొరకేదు? మమ్మీ పట్టుకుంటావా? ఏ పొట్టి పోదామా పోదామా? ఇగో ఇక్కడ ఇంకొకటి ఉంది మమ్మీ పెద్దది.
మమ్మీ పద వెళ్దాం రా, రా వెళ్దాం వెళ్దాం. బాయ్ చెప్పు బర్డ్స్కి, చెప్పు బాయ్ చెప్పు Hanvi, బాయ్ చెప్పు బర్డ్స్కి, బాయ్. దాయిగా వచ్చేసేయ్ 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 వచ్చేసేయ్, లేట్ అవుతుంది, బాయ్. ఓ అక్కడికి వెళ్ళింది డాడీ.
ఆ బర్డ్స్ వ్యూ అయిపోగానే షాపింగ్ అనమాట. ఇంకా ఫుల్ షాపింగ్ చేయొచ్చు లేడీస్ అయితే. ఇంకా మా Hanvi రమ్మంటే ఆ బర్డ్స్ నుండి అసలు రావట్లేదు. ఇంక ఇక్కడ షాపింగ్ చూడండి, పిల్లల కోసం అన్ని టాయ్స్, చెప్పులు, డ్రెస్సులు, ఇంకా కిడ్స్కి కావాల్సిన ప్రతిదీ ఉన్నాయి. ఈవెన్ బెడ్షీట్స్, పిల్లో కవర్స్తో సహా ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లలు ఇవి చూస్తే ఊరుకుంటారా, ఇంకా ఇది కొనివ్వు అది కొనివ్వు అని స్టార్ట్ చేసినారు మా వాళ్ళు. ఇంక ఇక్కడ లేడీస్కి కూడా టాప్స్, లెగ్గిన్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా ఫుడ్ కోర్ట్ అయితే ఈ స్టార్టింగ్ నుండే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఇక్కడ శారీస్, ఇంకా డ్రెస్ డ్రెస్ మెటీరియల్స్ అనమాట ఇవి. ఇంకా కప్స్ అవన్నీ చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని షాప్స్ ఓపెన్ చేయలేదు. మిగతా exhibition video నెక్స్ట్ పార్ట్లో అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Subscribe to my channel.